ఆ కాలనాగు కరినాగని విన్నావా? గురుడడిగాడు. కొద్దిగా పెరిగిన గెడ్డాన్ని నిమురుకుంటూ సర్పిణి కాదు కదా అన్నాడు మాయ. సర్పిణి ఇక్కడ ప్రత్యక్షమైన ఆశ్చర్యపోను అన్నాడు గురుడు. ఆశ్చర్యమేముంది? అంత సర్పాన్ని ఇంత దూరం మోసుకురావాల్సిన అవసరమేమిటో అర్థం కాదు బాస్. లోగుట్టు పెరుమాళ్ళు కెరుక అన్నాడు గురుడు. మనకి ఎరుకవుతుంది, ఈరోజు కాకపోతే రేపు. మాయా, నాగవిహారిని అనుకున్న తోటలో ఓ పాము పుట్టం చూశాను. ఎవరూ చూడకుండా పెరిగిపోయిందటది. దాన్ని తొలగించడానికి రాజప్రహ్లాద అనుమతి లభించలేదట తోటమాలి చెప్పాడు. మాయా సాలోచనగా తల ఊపాడు. మన మాటలు అంతా విశ్వసించాలంటే మనం తరచూ అడవిలోకి వెళ్ళి తీరాలి. అతడి మాటలు పట్టించుకోకుండా మోహన్, సుబాంగి ఎక్కడి వాళ్ళు అడిగాడు. తెలీదు, వాళ్ళు చెప్పలేదు. ఇష్టం లేక దాచారు. వాళ్ళని నేను ఢిల్లీలో చూశాను చెప్పాడు. అవునా? ఆశ్చర్యపోయాడు గురుడు. నల్లనాగు పొట్లోంచి పడగెత్తింది. అటు ఇటూ చూసింది. అక్కడ మనుష్య సంచారం లేదు. ఎండ చురచురమంటోంది. దూరంగా కూర్చునున్న తోటమాలి కేశవులు పుట్టలోంచి బయటకొస్తున్న పాముని గుర్తించలేదు. పుట్టలోంచి మెల్లగా బయటకొచ్చింది నాగు. మెల్లమెల్లగా పాకుతూ వెళ్ళిపోయింది నాగవిహార్ వైపు. ఎంతో అలవాటైందాన్లా, అవసరం ఉన్నదాన్లా పాక్కుంటూ వెళుతోంది. నేను పుట్టలో చేపెట్టగలను అన్నాడు ఆ 21 ఏళ్ల యువకుడు. పాము కరుస్తుంది, చస్తావు దాదాపు అదే వయసులో ఉన్న రెండో యువకుడు చెప్పాడు. నాగదేవత కాటు వేయదు, మొదటి యువకుడి ఛాలెంజ్. అయితే పుట్టలో చేయిపెట్టు. పద, కేశవులు చూస్తే వెళ్ళనివ్వడు మొదటి యువకుడు చెప్పాడు. గోడదిక్కి వెళదాం. ఇద్దరూ తోట వెనకవైపు వాలున్న మామిడి గుబురు కొమ్మల్ని పట్టుకుని గోడ మీదకి చేరుకుని మెల్లగా కిందకి దిగి పూల పొదల్ని చోటు చేసుకుని పుట్టవైపు కదలసాగారు. ఇదేమీ తెలియని కేశవులు ముందువైపు కూర్చునున్నాడు. ఆ ఇద్దరూ పుట్ట దగ్గరికి చేరుకున్నారు. రెండో యువకుడు భయంతో చూస్తుండగా మొదటి యువకుడు పుట్ట రంధ్రంలోంచి చెయ్యి లోపలికి పెట్టాడు. చెయ్యిని గోతులో ఉంచి లోపలికి పోనిచ్చాడు. అతన్ని పాము కాటేలేదు. ఈ కోనలోంచి చేపెట్టు, కొద్దిగా ధైర్యం వచ్చిన రెండో యువకుడు అడిగాడు. చూడు అంటూ అన్ని కోణంలోంచి లోపలికి చేయిపెట్టి చూపించాడు. నిజంగా నువ్వు చాలా గ్రేటు శ్రీకాంత్, రెండో యువకుడు అన్నాడు. గ్రేటు కాదురా బాబు, మా నాయనమ్మ చెప్పింది. నాగరాజు మా ఆరాధ్య దైవం, మాకు అపకారం కలిగించదు శ్రీకాంత్ చెప్పాడు. ఇక నుంచి నా ఆరాధ్య దైవం కూడా బాబు భక్తిగా చెప్పాడు. ఆ ఇద్దరికీ తెలియని సంగతి అప్పుడు పొట్లో నాగు లేదు అన్నది. అనేకసార్లు మూఢనమ్మకాలు విపరీత పరిణామాలకి దారితీస్తాయి. అది ఏ వైపు ఎలా అన్నది కాలమే నిర్ణయించాల్సి ఉంటుంది. నాగరాజు, సర్పిణి, ఈరోజు మూడో బలి.
అతడి కంఠంలో అసహనం. ఓ విషయం అడుగుతాను, నిజం చెప్పు. అడుగు. ఆకాష్ని ఎందుకు హత్య చేశావు? నాగరాజు మాట్లాడలేదు. చెప్పు. ఆకాష్ను నేను చంపానని ఊహించిందానివి ఎందుకు చంపుంటానో తెలీదా? ఎందుకు చంపినా సరే అది నాకు నచ్చలేదు. ఒక విధమైన బలహీనతతో గురుదేవుడికి చెప్పలేకపోయాను. చరిత్రని పునరావృతం కానీకు. అసంతృప్తితో, అయిష్టంతో, అసహనంతో చెప్పింది. ఆమె హెచ్చరికకి అతల్లో ఓ విధమైన కోపం, కసి. నువ్వు సిద్ధంగా ఉండు, హెచ్చరించిందామె. నాగరాజు మాట్లాడలేదు. అతడిలో కసి, ద్వేషం. నాగదేవత, నీ భక్తుడి ఆవేదనను అర్థం చేసుకోలేవా అనుకున్నాడతను. ఒక్కోసారి ఒక్కో మనిషిలో బయలుదేరిన అసంతృప్తి అసంతృప్తికి కారకులైన వారిని దహించే జ్వాలలా కూడా మారుతుంది. ఆ రోజే మూడో బలికి నాగసిద్ధి పెట్టిన ముహూర్తం. పుట్టలోకి తిరిగి వెళుతుండగా చూశాడు ఆ నాగుని కేశవులు. అతడి గుండె జల్లుమంది. అది బయటికి వెళ్ళి రావడం, అదే చూడ్డం. ఎక్కడికెళ్ళొచ్చింది? కేశవుల్లో భయం ప్రారంభమైంది. పాము తిరిగే పరిసరాల్లో నిశ్చింతగా ఉండడం ఎలా? ఈ సంగతి విని అతని మేనల్లుడు, పాము ఆహారం కోసం బయటికి వెళ్ళాలి కదా మామా అన్నాడు. ఇదే సమయంలో అలికిడికి చొప్పున కదిలింది పంజరంలోని బ్లాక్ కోబ్రా. కొద్ది క్షణాల్లో పంజరంలోని తన పడగ దగ్గరికొచ్చిన చెయ్యి చొప్పున కాటేసిందది. చెయ్యి వెనక్కి వెళ్ళిపోయింది. తలుపు మూసుకుంది. నిశ్చలంగా చూస్తూ నాలుకని కదిలిస్తోంది బ్లాక్ కోబ్రా. పాదాలకి నమస్కరించిన ఆడపిల్లల్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ, ఎన్ని రోజులకు చూశాన్రా మిమ్మల్ని అంది ఆత్మీయంగా నాగవల్లిదేవి. నువ్వు ఈ పల్లెనొదిలి రావు కదా నాయనమ్మా అంది నిష్ఠూరంగా నాగబుజ్జి. నా శేష జీవితాన్ని ఇక్కడే గడిచిపోనీయండి తల్లి. మీ ఆరోగ్యం బావుందా నాయనమ్మా అంది సంజన. భగవంతుడి దయవలన ఇబ్బందులేం లేవు అని. ప్రహ్లాద, నీ వ్యాపారాలు ఎలా ఉన్నాయి నాయనా? మీ ఆశీర్వచనం, అభిమానాల ఫలితం రోజురోజుకి అభివృద్ధి చెందుతున్నాయి పెద్దమ్మ చెప్పాడు రాజప్రహ్లాద అభిమానంతోనూ గౌరవంతోనూ. సుదర్శన, ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఎప్పుడు చూపిస్తావమ్మా? కోడల్ని అడిగింది కొత్తగా కనిపిస్తున్న యువతి యువకులిద్దరినీ చిరునవ్వుతో చూస్తూ. ఆ సంగతి మీ పెద్ద మనవరాలను అడగండి, మాకు అగమ్య గోచరంగా ఉంది. ఇతను జీవన్, నాగబుజ్జి తను ఒకరినొకరు ఇష్టపడ్డారు. తన చెల్లెలు రేష్మ. బాబూ, మామగారికి నమస్కరించండి అంటున్న సుదర్శన మాట పూర్తి కాకముందే పాదాలకి నమస్కరించారు ఆ ఇద్దరు. దీర్ఘాయుష్మాన్ భవ, ఎంత సంతోషకర విషయం చెప్పావు సుదర్శన అంటూ సంబరపడిపోయింది. సంజన నవ్వుతూ చూస్తోంది. కాసేపు పిల్లలతో మాట్లాడాక వాళ్లు బయటికెళ్ళిపోయారు. అక్కడ నాగవల్లీదేవి, రాజప్రహ్లాద, సుదర్శన మిగిలారు. అప్పుడు అడిగింది నాగవల్లీదేవి సరాసరి విషయంలోకొస్తూ, ప్రహ్లాద, పాముని పెంచుతున్నావట, పుట్టని తొలగించడానికి ఇష్టపడడం లేదట, ఏమిటి నీ వెర్రి? సూటిగా అడిగింది. రాజప్రహ్లాద వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. గతాన్ని విస్మరించావా? ఎంత ఇబ్బంది పడాల్సొచ్చింది? రాజప్రహ్లాద్ అన్నాడు.
అప్పుడు అనవసర భావాలు, సర్పద్వేషం. ఇప్పుడవి ప్రేమగా అభిమానంగా మారిపోయిందా ప్రహ్లాదా? మాకొక సమస్యగా కూడా మారిపోయిందమ్మా, కొంత దిగులుతో చెప్పింది సుదర్శన. నీ పద్ధతి నాకు నచ్చలేదు ప్రహ్లాదా అంటున్న నాగవల్లీదేవికి తెలీదు తన పేరు హిట్ లిస్టులో నమోదైన విషయం. ఆ పుట్టని తీసెయ్యాలి, అలాగే ఆ పాముని వదిలేయ్ అందావిడ. రాజప్రహ్లాద అవుననలేదు, కాదనలేదు. అక్కడికి స్వీట్సు, పళ్ళు ఉన్న బుట్టని సంచుల్ని తెచ్చిన ఓ వ్యక్తి ఈ మాటలన్నీ పొల్లుపోకుండా విన్నాడు. ఆవిడ అంటోంది, సర్ప పరిష్వంగం చాలా ప్రమాదకరం ప్రహ్లాదా. ఉన్నమాట చెప్తా, శతకం చెబుతా, జరిగింది చెబుతా, జరగబోయేది చెబుతా కొండదేవర అరుస్తున్నాడు. కొత్తగా నగిషీలు చెక్కించి పూర్తిగా మార్పించిన నాగవిహార్ అన్న అందమైన అక్షరాలను చూస్తున్న ఆదిశేషు విసుగుతో, ఉన్నవి లేనివి ఊళ్ళో వాళ్ళకి చెప్పు, ఎందుకు విసిగిస్తావు? కావాలంటే అడిగి నీకు కావాల్సింది తీసుకెళ్ళు. ముష్టికొచ్చిన వాణ్ణి కాదు దొరా, తలరాతలు చెప్పేవాణ్ణి అన్నాడు కొండదొర. రెట్టింపైన చిరాకుతో చూశాడు ఆదిశేషు. నీ కాకమ్మ కబుర్లు నమ్మేవాళ్ళకి చెప్పు, విసిగించక వెళ్ళు. అతడు వదలకుండా, ఇక్కడ మంచి రోజులు కాన్ రావడం లేదు దొరా, ఎన్నో జీవాల ఆత్మలు అల్లాడుతుంటాయి, తోడు కోరుకుంటాయి, అరిష్టం జరుగుదు దొరా అన్నాడు. ఆదిశేషు కోపంతో వెళతావా లేదా అన్నాడు. వెళ్తన్నా, నా మాటలు గుర్తించుకుంటే నువ్వే నా దగ్గరకొత్తావు అంటూ కదిలాడు. కడుపు కుటి కోసం ఎన్ని కబుర్లైనా చెప్తారు, భయపెట్టి లాభపడే వ్యవహారం గొణుక్కున్నాడు ఆదిశేషు. తను మాట్లాడింది ఆదిశేషుతోనన్న సంగతి ఆ కొండవాడికేం తెలుసు అన్నాడు నాగేంద్ర. మరే అంటూ నవ్వాడు ఆదిశేషు. ఏ పుట్టలో ఏ పాముందో, ఎవరి మాటల్లో ఏముంటుందో అన్నాడు మళ్లీ నాగేంద్ర. వాడి మొహం అన్నాడు ఆదిశేషు. నాగవల్లీదేవి దగ్గర నుంచి తిరిగొచ్చే కారులోంచి దిగారు రాజప్రహ్లాద బృందం. ఏమన్నారేం పెద్దమ్మగారు? కాస్త కోపంతో అన్ని వివరాలు అందిపోయాయి అన్నాడు రాజప్రహ్లాద. తప్పదు కదా అన్నాడు ఆదిశేషు. నాగేంద్ర చూపుని కట్టిపడేసింది నాగబుజ్జి. పెదవులు తడుపుకున్నాడు నాగేంద్ర. ఆదిశేషు కొండవాడి మాటల్ని అప్పుడే మరిచిపోయాడు. ఆ రాత్రి ఆదిశేషు, చిన్నబాబుగారిని ఓసారి చూడాలనుందిరా చెప్పాడు ఆదిశేషు తండ్రి రామశేషు. వస్తావక్కడికి? నేను రాను బాబు, అక్కడ అడుగు పెట్టాలంటే భయంతో నా ప్రాణం వణికిపోద్ది. పైగా అక్కడ పుట్ట తయారైంది. చిన్నబాబు పాముని పెంచుతున్నాడన్నావు భయంతో అన్నాడు వృద్ధుడు రామశేషు. ఆదిశేషు మాట్లాడలేదు. చౌదరిబాబు బావున్నారట్నా? ఆదిశేషు భార్య అడిగింది. కాసేపు మాట్లాడలేదు ఆదిశేషు. జవాబు చెప్పవేంరా? రామశేషు అడిగాడు. వాళ్ల పరిస్థితేం బాగోలేదు. రవీంద్ర చౌదరి కూతురు వారం తేడాతో పోయారట చెప్పాడు. ఆ, అతడి భార్య?
అయ్యో, ఏమిట్రా ఘోరం, ఎలా పోయారు? పాము కాటుతో, నెమ్మదిగా చెప్పాడు. ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టే తుళ్ళిపడ్డారిద్దరు. ఏంటి అన్నారు ఒకేసారి. అవును అంటూ ఎలా పోయారో చెప్పి, అమ్మాయికి మనసు బావుండలేదని ఇక్కడికి తీసుకొచ్చినట్టున్నాడు రాజాబాబు చెప్పాడు. పడుకున్న రామశేషు లేచి కూర్చుని, ఇదేం పగరా పాము పగ, ఇన్నాళ్లకది పండింది, మన బతుకులేం కాబోతున్నాయో కదా అంటూ వణికిపోయాడు. పిచ్చి చాదస్తం, వాళ్ల చావులలా జరగాలనుంది అంతే అంటూ తీసి పారేశాడు. నీ మొండితనం నీదే, నేను భయపడుతూనే ఉన్నాను. నాగేంద్ర, పగబట్టావా నాయనా, మా తప్పుల్ని కాయవా? అవునులే, చిన్న పాపమా మేం చేసింది అంటూ వాపోయాడు. పడుకో ఇంకా అంటూ నిద్రపోతున్న 12 ఏళ్ల కొడుకు బుగ్గలు నిమురుతూ కూర్చున్నాడు. బిడ్డడికైనా నాగదేవుడి పేరు పెడదామంటే విన్నావా? నాకుంది చాలదా, లేకలేక ఓ బిడ్డ కలిగితే పాము పేరు పెట్టుకుంటానా అంటూ ఈసడించాడు ఆదిశేషు. అప్పుడే బుస్సుమన్న చప్పుడు ఆదిశేషు చెవులకి. చప్పున చుట్టూ చూశాడు. ఏమీ లేదు. భ్రమ అనుకున్నాడు. కొడుకువైపు ఆప్యాయంగా చూసుకున్నాడు. లేకలేక వయసు మళ్ళుతుండగా పుట్టిన బిడ్డ. ఆనాడు నీకీ పేరు పెట్టినందుకు తిట్టేవాణ్ణిరా, ఈరోజు నోరారా పీల్చుకుంటున్నాను కదూ రామశేషు అని. నాకెలాంటి బాధైనా పర్వాలేదు నాగేంద్రుడా, పాముకాటు మాత్రం వద్దు గొణుక్కున్నాడు. భోంచేసొచ్చావా? ఆదిశేషు భార్య అడిగింది. లేదు, నువ్వు ఎదురు చూస్తుంటావని వచ్చేశాను చెప్పాడు. కాళ్ళు కడుక్కునరా చెప్పి లోపలికి వెళ్ళింది. నీళ్ల తొట్టె దగ్గరకొచ్చిన ఆదిశేషు అక్కడ పండు వెన్నెల్లో పడగవిప్పి ఆడుతూ తనని చూసి నిశ్శబ్దంగా తొట్టె వెనక్కి జారిపోయిన తాచుని గమనించలేదు. నాగరాజా, నన్ను నా బిడ్డను కాపాడు తండ్రి గొణుక్కుంటూ ప్రార్థిస్తున్న రామశేషు తన మంచం పక్కగా బుసుమన్న చప్పుడు గమనించలేదు. అతడికి కొద్దిగా చెవుడుంది. రామశేషుకి వద్దన్న గతం గుర్తుకొస్తోంది. భయం, దిగులు. రామశేషుకి ఊపిరి ఆడినట్టనిపించింది. లేచి కూర్చుంటుండగా చూశాడా దృశ్యాన్ని. పండు వెన్నెల్లో పక్క మంచం మీద పడగవిప్పి ఆడుతోంది సర్పం. రామశేషు కళ్ళు పెద్దవయ్యాయి. బుస్ ఓత్కరిస్తూ ద్వేషంగా చూస్తోంది. గుర్తించాడతను, అది త్రాచు. అప్పుడు రామశేషుకి గుర్తొచ్చింది తన ప్రాణం కాదు, ప్రాణ సమానమైన మనవడు. అదే మంచం మీద ఉండాలి. రాజూ అరవబోయాడు. నోరు పెగల్లేదు. గజగజలాడుతూ చూశాడు. నీళ్లు నిండిన కళ్ళకి మంచం మీద మనవడు కనపడలేదు. నాగరాజా ఆర్తనాదంలాంటి పిలుపు పీలగా వచ్చింది. వచ్చాను, నీకోసమే, నీ పక్కనే ఉన్నా చెవిలో వినిపించింది. అదిరిపాటుగా చూశాడు. పచ్చని ఛాతీమీద పెద్ద పాము పడగ పచ్చబొట్టుతో అర్ధనగ్నంగా బలిష్టంగా ఉన్న యువకుడు. భయంతో కళ్ళు మూసుకున్నాడు. మరుక్షణం గుండెల మీద బలమైన బరువు. వణుకుతూ కళ్ళు విప్పాడు.
చుట్ట చుట్టుకుని పడగ విప్పి మొహంలోకి చూస్తున్న త్రాచు. నాగరాజు లేడు. రామశేషు శరీరం భయంతో అదిరిపడసాగింది. ఆ అంటూ ఏదో అనబోయాడు. సరిగ్గా నాలుక మీద కాటుపడింది. అలాగే నీలుక్కుపోయాడు రామశేషు. తనొచ్చిన పనైపోయినట్టు మంచం మీద నుంచి ఎగిరి దూకింది తాచు. చరచరా పాకుంటూ పోయింది. తెరుచుకునున్న రామశేషు కళ్ల ముందు ఓ భయంకర దృశ్యం. మంటలు, మాడిపోతున్న జీవాలు, సర్పాలు. రామశేషు కళ్లలోంచి నీటిబొట్లు జారిపడ్డాయి. అప్పుడే త్రేణుస్తూ భుజం మీద కొడుకుతో బయటకొచ్చాడు ఆదిశేషు. నిద్రపోయావా అన్నాడు తండ్రిని ఉద్దేశించి. జవాబు లేదు. మంచం వైపు చూస్తూ నాయనా నిన్నే అన్నాడు. సరిగ్గా అప్పుడే ఓ కారుమేఘం చంటోణ్ణి కమ్మేసింది. తండ్రి మొహం కనిపించలేదు. నిద్రపోయినట్టున్నాడు అనుకుంటూ కొడుకు పక్కన పడుకున్నాడు ఆదిశేషు. ఆదివారం రోజు బంగారు కన్ను చేయించి నాగేంద్రుడికి గుళ్ళో అభిషేకం చేయించాలంటున్నాడు మావయ్య, భార్య చెప్పింది. నాకు నచ్చదు, ముసలాయన చాదస్తం. ఈ వయసులో తన మనసు కష్టపెట్టాలనిపించదు. డబ్బిస్తాను, ఎలాగో చేసుకోండి చెప్పాడు. ఆమె మాట్లాడలేదు. అప్పటికి అతడి తండ్రి ప్రాణం శరీరాన్ని వదిలేసింది. నోట్లోంచి నురగా ముద్దలు ముద్దలుగా మంచం మీద పడుతోంది. పగన్నది ఎంత భయంకరమైందో రామశేషు శవం చెబుతోంది, చావు చెబుతోంది. ఈ ఘోర దృశ్యాన్ని చూడలేనట్టు మబ్బుల మాటున చంద్రుడు చాలాసేపు బయటికి రాలేదు. నాగదేవతకి మూడో బలి సమర్పణ పూర్తయింది. నాగేంద్రకి నిద్రపట్టలేదు. నాగబుజ్జి గుర్తొచ్చింది. ఎంతందం అనుకున్నాడు. నాగేంద్ర శరీరంలో వేడి, తాపం, వాంఛ. ఛ, ఇదేంటి, తనెక్కడా నేనెక్కడా అనుకోలేదతడు. ఒక్కసారి ఆ సౌందర్యాన్ని పొందగలిగితే అనుకున్నాడు. రాజప్రహ్లాద మొహం గుర్తొచ్చి అతడికి భయం కలగలేదు. అతడి ఆ పెంపుడు కూతుర్ని ఒక్కసారి అనుభవించగలిగితే అనుకున్నాడు ఆరాటంగా. జీవన్ గుర్తొచ్చాడు. మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్టు బాధ. నాగేంద్రకి ఆ రాత్రి నిద్రపట్టనే లేదు. ఆదిశేషు తండ్రి రామశేషు మరణం నాగవిహార్లోనూ ఊళ్ళోనూ కూడా చాలా సంచలనాన్ని పుట్టించింది. అనుమానం లేదు, పుట్టలోని నల్లనాగే రామశేషుని కాటువేసుంటుంది. ఆదిశేషు మనసులో ఆ పుట్టని తవ్విపారేయాలనే ఉద్దేశం ఉందట. అందుకే ఇలా జరుగుంటుంది. నేనది అనుకోవడం లేదు. పాము పగ చాలా గొప్పదంటారు. ఒకప్పటి పాపం రామశేషుని ఇలా కాటేసుంటుంది. ఇంకా ఆ కుటుంబం ఏమవుతుందో. ఆదిశేషు బుద్ధి తెచ్చుకుని నాగేంద్రుని నమ్ముకుంటే ఏమీ కాదు. ఇలా రకరకాల వ్యాఖ్యానాలు. ఈ వార్త విని హుటాహుటిన అక్కడికి బయలుదేరాడు రాజప్రహ్లాద. అతడితో సంజన, నాగబుజ్జి బయలుదేరారు. పంచలో ఉంది రామశేషు శవం. చాలా భయంకరంగా ఘోరంగా ఉందా దృశ్యం. తెరచుకున్న నోరు, కళ్ళు, నీలిరంగుకి మారిపోయిన శరీరం, తెరుచుకున్న కళ్లలో భయం, చెంపల మీద చారలు కట్టి ఎండిపోయిన కన్నీళ్ల గుర్తులు. అన్నింటికంటే ఘోరం, రామశేషు నాలుక ముదురు నీలం రంగులో దాదాపు నలుపు రంగులో ఉంది. దానిమీద పాము కోరల గుర్తులు. అక్కడ నల్లగా ఎండిపోయిన రక్తం.
నాలుక మీద కాటేసిందంటే ఎంత పగనుకోవాలో. సంజన చలించిపోయింది. అక్కా, భయంగా ఉంది. నాగబుజ్జి గొణిగింది. జీవన్, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపో, రాజప్రహ్లాద చెప్పాడు. అక్కడ దూరంగా విచారం విషాదంతో కూడిన మొహంతో కూర్చున్నాడు ఆదిశేషు. అతడి భార్య శివాలక్ష్మి ఏడుస్తోంది. శేషు అన్నాడు రాజప్రహ్లాద మెల్లగా. ఆదిశేషు తలెత్తి చూశాడు. మాట్లాడలేదు. త్వరగా అంత్యక్రియలు ముగించేయ్, చూడాలన్నా బాధాకరంగా ఉంది చెప్పాడు. తలూపాడు ఆదిశేషు. అంతే, వెంట వెంటనే అంత్యక్రియలకు ఏర్పాట్లు జరిగిపోయాయి. అంత్యక్రియలకి తొందరెందుకు? గురుడన్నాడు. నా అనుమానం అబద్ధం కాలేదు. ఢిల్లీ నుంచి ఈ మారణకాండ ఇక్కడ దాకా పాకింది చెప్పాడు. వాళ్ళిద్దరూ ఆదిశేషు ఇంటికి దగ్గరలో ఉన్న చింతమాను కింద నిలబడి మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ సర్పిణి ప్రసక్తి లేదే. సర్పిణికి ఇక్కడ అవకాశం దొరకుండకపోవచ్చు నవ్వాడు మాయా. అతడి నవ్వులో ఆగ్రహం ఉంది. గురుడు, ఓ విషయం గమనించావా? ఏంటి బాసు? ఇది మూడో మంగళవారం రాత్రి చెప్పాడు. అర్థం కాక అంటే అడిగాడు. మనం గమనించలేదు, గుర్తు తెచ్చుకో. గంధర్వ మరణించింది మంగళవారం రాత్రే. సరిగ్గా వారానికి ఆమె తండ్రి రవిచంద్ర మరణించాడు పాము కాటుతో. అది జరిగి నిన్నటికి అంటే మంగళవారానికి వారం. దీన్ని బట్టి ప్రతి మంగళవారం మాత్రమే పాము కాటుతో ఎవరో ఒకరు మరణిస్తున్నారు. అది రాత్రులు మాత్రమే జరుగుతుంది. రాత్రి మనం మెలకువగా ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండుండేదేమో. అంటే ఇదంతా ఓ ప్లాన్ ప్రకారం జరుగుతుందంటావా? అంతేగా. మళ్ళీ మంగళవారం దాకా మనం ఎదురు చూడక తప్పదా అన్నాడు గురుడు నిరాశగా. మాయ ఏమీ మాట్లాడకుండా సిగరెట్ వెలిగిస్తుండగా తన కారు దగ్గరకొస్తూ కనిపించింది సంజన. డ్రైవర్ లేడు. ఆమె తండ్రి అంత్యక్రియల కోసం ఆగిపోయాడు. మాయ మెల్లగా సంజన దగ్గరికి నడిచి హలో అన్నాడు. సంజన అతడి వైపు చూసింది. ఆమె మొహంలో కోపం. ఇక్కడ కూడా రావడం, పేరు మార్చుకుని పాగా వేయడంలో మీ ఉద్దేశం? సదుద్దేశమే, ఈ వినాశనాన్ని ఆపాలని సీరియస్గా చెప్పాడతను. వినాశనం అంటే? ఆడపిల్ల వెంటపడాలనుకుంటే నీకంటే అందమైన అమ్మాయిలు కూడా ఉంటారు. దానికోసం ఇక్కడికి రానవసరం లేదు. వినాశనం అంటే ఇప్పుడు నువ్వు చూసొస్తోంది. అక్కడ రెండుసార్లు జరిగింది చెప్పాడు అదే సీరియస్నెస్తో. అతడి మొదటి మాటలకి ఆమె అహం దెబ్బతినగా ఈ చివరి మాటలతో అతడి వైపు ఆశ్చర్యంగానూ అర్థం కానట్టు చూసింది. నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటూ వెళ్ళిపోయాడు మాయ. సంజన్కి ఆగ్రాలో కలిసినప్పుడు అతనన్న మాటలు గుర్తుకొచ్చాయి. ఎవరితను అనుకుందామే. జరిగిపోయిన దుర్ఘటన గురించి నువ్వేమనుకుంటున్నావు? రాజప్రహ్లాద చుట్ట వెలిగిస్తూ అడిగాడు. నువ్వు చెప్పు. రెండో అగ్గిపుల్లతో వెలిగిన చుట్టని వెలిగిస్తూ అడిగాడు.
ఈ పగ, పాపం ఇదంతా నేను నమ్మను. ఏదో పాము కాటేసింది అంతే. రాత్రి నాకు పాము బోస వినిపించింది. అంత క్రితమే చౌదరి చావు గురించిన చర్చలో ఈ సర్పాల ప్రసక్తి వచ్చింది. ఆ చప్పుడు భ్రమ కావచ్చు అనుకున్నాను. మేము రాజాని తీసుకుని భోజనానికి వెళ్ళాం. అప్పుడు జరుగుండొచ్చిది. ఆయనకి చెవుడు అలికిడి వినిపించుండదు. అదే ఏ అర్ధరాత్రి అయ్యుంటే నాకు మెలకువ వచ్చుండేది. చీమ చిటుక్కుమన్నా నాకు మెలకువ వస్తుంది. కనీసం మూలుగుంటాడు కదా అన్నాడు ఆదిశేషు. రాజప్రహ్లాద తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ, నువ్వు మూర్ఖత్వంలో లేవు, అదే నాకు ఆనందం అన్నాడు. నా బాధ అది కాదు రాజా. పొండు ముదుసలి ఈ రోజు కాకపోతే రేపు పోవలసినవాడే. కాని ఇలా పాము కాటుతో పోవడం అంతకుముందే అన్నాడు. అలాంటి మరణం తనకి సంభవించరాదని. నీకు తెలీదు, మన చిన్నతనంలో ఆయన ఎంత మొరటుదనంతో మొండి ధైర్యంతో ఉండేవాడో అంత పిరికివాడైపోయాడు. ఈ మధ్య నాగపూజ కోసం పక్క ఊరికెళ్లి పుట్టల చుట్టూ తిరగడం, ఏదైనా పాకుతూ వెళ్ళినా పాము అని భయపడ్డం ఎక్కువైంది. నిన్ను చూడాలనున్నా నిన్న నీ పెంపుడు పాము ఉనికికి జంకి ఆ వైపు రాలేకపోయాడు. చివరి క్షణాల్లో ఎంత భయపడ్డాడో, ఎంత నరకాన్ని అనుభవించాడో ఆ కళ్ళు చెబుతున్నాయి. చాలా ఘోర మరణం. ఆదిశేషు బాధతో కళ్ళు మూసుకున్నాడు. నిజమే శేషు. రాజప్రహ్లాద కంఠంలో విచారం, మొహంలో బాధ. ఈ జనాల మాటలు చివరి క్షణాల్లో సైతం నన్ను భయపెట్టలేవు. ఈ సంఘటన సర్పం అన్న మాట వింటేనే నాలో అసహనం, ద్వేషం రెట్టింపయ్యేలా చేసింది అన్నాడు. రాజప్రహ్లాద మాట్లాడలేదు. రాజు, ఈరోజు పెద్దమ్మగారి దగ్గరికి వెళ్లాల్సింది. కబురు పంపారు. ఆవిడికి ఈసారి విషయం తెలుసుంటుంది. నువ్వు వెళ్ళేటప్పుడు వచ్చే బుధవారం తన దగ్గరకు వస్తానని చెప్పు. ఆ రోజుతో కర్మక్రతువులు ముగిసిపోతాయి. నాగేంద్రను కూడా ఓసారి నా దగ్గరికి పంపు, కొన్ని జాగ్రత్తలు చెప్పాలి చెప్పాడు. తలూపాడు రాజప్రహ్లాద. ఆ పాత పెంకుటింటి కప్పు తాలూకా కొయ్యచాటు నుంచి ఆ ఇద్దరి వైపు చూస్తోంది ఆ నల్లతాచు నిశ్చలంగా. రాజప్రహ్లాద వెళ్ళిపోయాడు. త్రాచు ఆదిశేషుని గమనిస్తూనే ఉంది. స్నానం చేస్తున్న నాగబుజ్జి ఆ అలికిడి గమనించి ఆగిపోయింది. అడుగుల చప్పుడు ఎక్కడా? అంతలోనే నవ్వుకుంది. తన భ్రమ కాకపోతే బాత్రూంలో తనుంటే అడుగుల చప్పుడేమిటి? ఆమె ఆలోచన పూర్తి కాకముందే బలవంతంగా నవ్వుని ఆపుకుంటున్నట్టు చిన్న చప్పుడు. నాగబుజ్జి ఒక్క ఉదుటం లేచి నగ్న శరీరానికి టవల్ చుట్టేసుకుని చప్పున బాత్రూం తలుపు దగ్గరకు వచ్చేసరికి ఎవరో పరిగెత్తుకెళ్తున్నట్టు అనిపించింది. ఎవరు ఇలాంటి పని? జీవన ఇంత అసహ్యంగా ప్రవర్తించాడు మరి? నాగబుజ్జి గబగబా డ్రెస్ అయ్యొచ్చి జీవన్ గదిలోకి చూసింది. అక్కడ జీవన్తో తండ్రి మాట్లాడుతున్నాడు. ఇద్దరి మధ్య కార్డ్స్. ఎవరు? ఇక ఆ రోజంతా నాగబుజ్జి మనసంతా అదోలా ఉంది. ఆ సాయంత్రం జీవన్తో చెప్పింది. జీవన్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమీ మాట్లాడలేదతను. అప్పటికి నాగబుజ్జి మనసు తేలికపడింది. జీవన్లో అగ్ని రగిలింది.